మనకెందుకు ఇయ్యలే? మనం ఓటు వేయలేదా కేసీఆర్ లంచ కొడుకుకు? ఆయనకి వేయలేదా మనం ఓటు? ఇప్పుడు ఈ రైతులకు కూడా ఎంత ఇబ్బంది ఇంత ఇబ్బంది పెడుతుండు. ఆ? వాడిని ఎవడు గెలిపించిండు? ఆ?
పెంచినోనికే పెంచిండు జీతం, అందరికి
వాని ఊరికి ఇంటికి పది లక్షలు ఇచ్చిండు. నా ఊరు సొంత ఊరు, నేను డెవలప్ చేసుకుంటా అని చెప్పి వాడు ఇంటికి పది లక్షలు ఇచ్చిండు. ఆ ముండా కొడుకు పది లక్షలు ఇచ్చినప్పుడు మరి రైతులందరూ ఎటు పోవాలి? జనాలందరూ ఎటు పోవాలి? ఆ? ఆయన ఒక్క ఊరాడు ఓటెత్తే వాడు గెలిచిండా? ఆయన ఒక్క ఊరాడు ఓటెత్తే వాడు గెలిచిండా? లంచోడు ఇంటికి పది లక్షలు ఇస్తాడా? ఆ? వాని కడుపు కాల, వాని కడుపు దులుప. వారం రోజుల నుంచి ఆడోళ్ళు ఇదే బాధనా, ఇదే కోసం ఆడోళ్ళకు? ఆయన కడుపులా మన్నువాడా. రైతుకి ఏం మిగులుతున్నా అయ్యా? ఇవాళ కష్టపడి పండితే మళ్ళీ రేపు రైతులు మన వడ్లు పండే తీరే టైంకు ఆయనకి మొక్కాలి, ఈయనకి మొక్కాలి, ఇగో ఈ అడ్లు ఆ అడ్లు మేము ధర లేదు ఆ ధర లేదు అనుకుంటా చేస్తాడు లంచ కొడుకు ఆడు. ఆ రైతులకు ఎంతగానో ముంచుతాడు ముండా కొడుకు ఆడు. చిపులిక్కడ తాగే ముండా కొడుకు వాడు గద్ద ముక్క లంచ కొడుకు. ఆయన ముక్కు కోసి కూర వండుకొని తినుడు. గద్ద ముక్కు లంచ కొడుకు, దొమ్మరి ముండా కొడుకు ఆడు. మందిని ముంచడానికి గెలిచినవరా కేసీఆర్ లంచ కొడుకా? అవురా, ఎందుకు గెలిచినవరా నువ్వు? ఎవరో ముంచడానికి గెలిచినవరా?
అత్తలేదు ఇప్పుడు పైసలు.
పింఛన పింఛన్ కోసం అని బానిస నువ్వు లోకమంతా పినిచి పింఛన్ లంక ముండలు ముండ కొడుకులు అందరూ.
పింఛన్ కొరకే.
ఆ నీ ఇంట్లో నీ ఇంట్లో గెలుస్తున్నావారా కేసీఆర్? నీ ఇంట్లో గెలుస్తున్నావారా? అవురా, నీ ఇంట్లో గెలిచినవారా? మందిని ముంచుతున్నావు. అవురా, ఇలా నువ్వు కరెంట్ బిల్లు ఎంత పెంచినవరా నువ్వు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కోళ్ళం కూడా కరెంట్ బిల్లు కట్టలేము. లంజ కొడక, నువ్వు ఎంత కరెంట్ బిల్లు పెంచినావు? ఆ ఈ మందు బద్దలకు ఎంత ఇబ్బంది పెడుతున్నావు రైతులకు? ఆ నువ్వు చంపుదామే పురుగుల మంది సత్తాం లంజ కొడక. నీ ఇంట్లోకి వచ్చి, నీ ఇంటి దగ్గరకు వచ్చి సత్తాం లంజోడు. ఈడుగా కాదు ధర్నా చేసుడు. నీ కడుపు గాల ఎందుకు బతికినవురా నన్ను?